Hello friends, welcome back to our channel. Road మీద పది రూపాయలు కనిపిస్తే ఎవరికీ కనిపించకుండా జేబులో పెట్టుకోవడమే కాకుండా ఎవరైనా వచ్చి అడిగితే నాది అని గొడవ పడడానికి కూడా రెడీగా ఉంటారు కొందరు. అయితే పది లక్షలు ఉన్న బ్యాగ్ దొరికితే ఇంకేమైనా ఉందా? కానీ ఏ మాత్రం ఆశ పడకుండా ఆ బ్యాగ్ను దానిని పోగొట్టున్న వారికి అప్పగించిన వ్యక్తిని చూసారా? వివరాల్లోకి వెళితే సిద్దిపేటకు చెందిన కొత్తూరు కృష్ణ ప్రసాద్ అన్నదమ్ములు. వారు హైదరాబాద్ గచ్చిబౌలిలోని శ్రీరామ్ నగర్ ఏరియాలో ఓ ఫ్లాట్ కొనాలనుకున్నారు. దీనిలో భాగంగా బుధవారం బ్యాంక్ నుంచి పది లక్షలు విత్డ్రా చేసుకుని ఆటోలో వెళ్తున్నారు. అయితే ఆ సమయంలో కంగారులో డబ్బు ఉన్న బ్యాగ్ను ఆటోలోనే మర్చిపోయారు. కొద్దిసేపటి తర్వాత బ్యాగ్ను గుర్తించిన ఆటో డ్రైవర్ జార్పుల రమేష్ అందులో పది లక్షల డబ్బులు ఉండటాన్ని గమనించాడు. ఎంతోమంది తన ఆటో ఎక్కుతారు కాబట్టి మరిచిపోయినా వారు ఎవరో గుర్తుంచుకోలేకపోయారు. వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు వెళ్లి బ్యాగ్ను అప్పగించారు. అయితే అప్పటికే కృష్ణ ప్రసాద్ సోదరులు మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో వారి సమక్షంలోనే పోలీసులు బ్యాగ్ను వారికి అప్పగించారు. నిజాయితీతో బ్యాగ్ను అప్పగించిన ఆటో డ్రైవర్ను పోలీసు అధికారులు ప్రశంసించారు. ఇక అలాంటి అరుదైన వారిలో మరొకరు ఆటో డ్రైవరే శరవణ్ కుమార్. తన ఆటో ఎక్కి బంగారు సంచిని మర్చిపోయి వెళ్లిపోయిన ప్యాసింజర్కు తిరిగి ఆ బంగారం బ్యాగ్ను తిరిగి అప్పగించేసిన నిజాయితీపరుడు శరవణ్ కుమార్. చెన్నై క్రోంపేట సమీపంలో ఆటో నడిపే శరవణ్ కుమార్ ఆటోను గురువారం జనవరి ఇరవై ఎనిమిదిన క్రోంపేటకు చెందిన ఆల్ బ్రైట్ వ్యాపారుల సంఘం నేత ఎక్కాడు. అతనితో పాటు ఓ బ్యాగ్ కూడా ఉంది. గురువారం ఉదయం క్రోంపేటలోని ఓ చర్చిలో అతని కుమార్తె వివాహం జరగనుంది. దీన్ని పురస్కరించుకుని సాయంత్రం రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో బంగారం నగలు ఉన్న బ్యాగుతో ఆటోలో బయలుదేరిన సదరు వ్యాపారి శరవణ కుమార్ ఆటో ఎక్కాడు. కొద్దిసేపటికి తన ఇల్లు రాగానే మిగతా లగేజ్ అంతా తీసుకున్నాడు. కానీ నగల బ్యాగ్ ఆటో మరిచిపోయి దిగి వెళ్ళిపోయాడు. శరవణ కుమార్ కూడా ఆటో ఛార్జీలు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత నగల సంచి కనబడకపోవడంతో ఆల్ బ్రైట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ క్రమంలో ఆటో బ్యాక్ సీట్లో నగల సంచి ఉండటం గమనించిన ముప్పై ఏళ్ల ఆటో డ్రైవర్ శరవణ్ కుమార్ ఆ నగల బ్యాగ్ తీసుకుని క్రోంపేట పోలీస్ స్టేషన్కు వెళ్లి అప్పగించాడు. నగలను పోలీసులు సరిచూసి ఆల్ బ్రైట్ నిర్ధారణ చేసిన తర్వాత అతని చేతికి అందించారు. ఆ బ్యాగ్లో యాభై సవర్ల నగలు సురక్షితంగా ఉన్నాయని గుర్తించిన పోలీసులు ఆటో డ్రైవర్ నిజాయితీని ప్రశంసించారు. ఆ నగల విలువ ఇరవై లక్షలు ఉంటుందని పోలీసులు గుర్తించారు. ఆ బ్యాగును ఓ వ్యక్తి తన ఆటోలో మరిచిపోయాడని, ఫలానా ప్రాంతంలో దిగాడని చెప్పాడు. అతని ఫోన్ నంబర్ నా దగ్గర లేకపోవడంతో పోలీస్ స్టేషన్లో అప్పగించారని చెప్పాడు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.